అనురాగం, ఆప్యాయత ఉంటే చనిపోయినా గాని మనల్ని వదిలి వెళ్ళరు. చూడండి శ్రీమతి భూతం గారిని.
కాంతం, నువ్వు ఉంటే కీచులాడుకున్నా కానీ తోడుండేదాన్ని. ఇప్పుడు నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావు కాంతం, ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావు. నువ్వేనటే కాంతం?
నేను గాక ఇంకెవరు? మీ క్లాస్మేట్ కాంచన వస్తుంది అనుకున్నారా?
కాంచనా అది వెళ్తే గెళ్తే వదిలేసిన మొగుడు దగ్గరికి వెళ్తుంది కానీ నా దగ్గరికి ఎందుకు వస్తుంది? అయినా నువ్వు రావటం ఏమిటి? అలాగంటున్నానా?
కలేం కాదులేండి.
I'm confused.
Confusion ఎందుకు?
అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఏమిటి?
చెప్తా కానీ
ఆ
ముందు నా చీర ఎలా ఉందో చెప్పండి.
చీర కంటే నువ్వే బాగుంటావుగా కాంతం.
చాలు చాలులే, బాగానే చెప్పారు.
Honest, you look so lovely.
అదిగో మళ్ళీ మాయ మాటలు. అసలు మీరేంటి, గడ్డం ఏంటి, అవతారం ఏంటి? ఇప్పుడు చూడండి ఎంత బాగున్నారో, క్లీన్ అండి. ఇల్లంతా ఎంత దరిద్రంగా ఉందో. ఈ చెత్తంతా చూడలేక మీ ముందుకు వచ్చాను. ఏంటి ఉత్తి సోడా తాగుతున్నారా? ఉండండి, ఫస్ట్ క్లాస్ అయిన కాఫీ తెస్తాను,
ఇది కాంతమా? కాంతం యొక్క భూతమా? నేను భూతమా? తాను భూతమా?
తీసుకోండి.
మరి నీకో?
నేను తాగినట్టే.
అదెట్లా?
మా లోకంలో ఆకలి లేదు.
నీ లోకమా?
దేవలోకం గంధర్వలోకాలు ఉన్నట్టు మాదొక లోకం.
ఓ,
మా లోకంలో ఆకలి కరువు ఉండదు.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు?
ఇక్కడే ఇక్కడే ఉండి అన్నీ చూస్తానే ఉన్నా.
అయితే నువ్వు చూసే ఉంటావు, నీ కర్మకాండ అంతా శ్రద్ధగా చేయించాను.
ఏం చేయించారు?
అదేంటి కాంతం, పంతులు గారిని తీసుకెళ్ళి కృష్ణొడ్న గోదావరి ఒడ్డున పూర్తిగా చేయించాను. మీ బంధువులకి మా బంధువులకి అందరికీ చక్కగా భోజనాలు పెట్టించాను. ఎవరెవరికి బట్టలు పెట్టాలో వాళ్ళందరికీ బట్టలు పెట్టించాను. ఏం చేయలేదంటావేంటి కాంతం?
ఏం చేశారు? మా వాళ్ళతో సరిగ్గా మాట్లాడనే లేదు. మా పెన్నమ్మతో మాట్లాడనే మాట్లాడలేదు.
నువ్వు దెప్పటం మాత్రం ఆపలేదు కాంతం.
మీరు మాత్రం తక్కువ.
సరే, కాఫీ ఉన్నప్పుడు న్యూస్ పేపర్ ఉండాలి.
మొదలు పెట్టారు. కాఫీ న్యూస్ పేపరు ఉంటే పెళ్ళాం గుర్తురాదు. అయినా చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఎక్కడ చూసినా పుస్తకాలు, పత్రికలు, పెన్నులు, పేపర్లు. చీచి, సర్దుకోవాలని కూడా ఉండదు.
అయినా ఈ మధ్యన పేపర్ వాడు సరిగ్గా పేపరే వేయట్లేదు వెధవా.
<laughs> తిక్క కుదిరింది.
ఏ
పేపర్ బాయ్ని భయపెట్టానుగా, అద్దరిపోయాడు. పేపర్ బాయ్ మళ్ళీ మన ఇంటికి రాడు. <laughs>
ఏ వాడిని భయపెట్టావా?
ఈ చుట్టుపక్కలకి రాకూడదని ఒట్టేసే వరకు వదలలేదు.
ఎందుకేంటి, ఎందుకు భయపెట్టావు?
భయపెడితే గాని ఒక్కోసారి పనులు జరగవు.
ఏం పనులు కాంతం?
ఆ బాలాజీరావు గారు ఉన్నాడా?
మొన్నే వచ్చి బాకీ తీర్చెళ్ళాడు.
ఊరికినే బాకీ తీర్చాడనుకుంటున్నారా? రెండు రాత్రులు వరుసనే వెళ్ళి వాడిని భయపెడితే అప్పుడు మీ బాకీ తీర్చాడు.
ఓరి దొంగ వెధవా, ఇలాంటి వాడికి అప్పు ఇవ్వటం మహాపాపం.
ఇప్పుడు తెలిసొచ్చిందా? బతికున్నన్నాళ్ళు నా మాట విన్నారా? నా నోరు బయటపడటం తప్పించి అయ్యో మన కాంతం మన మేలు కోసం చెప్తోందని ఎప్పుడైనా అన్నారా? ఎబ్బే కాంతం గయ్యాళి అంటాం తప్ప.
అవును కాంతం, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
ఎక్కడో ఉండటం ఏంటి, ఇక్కడే.
ఇన్నాళ్ళు కనపడలేదే.
ఇన్నాళ్ళు మీ కాపలాయే. పాలు పొయ్యి మీద పెట్టి మర్చిపోతే పొయ్యి కట్టేసింది ఎవరు? అన్నం పెట్టి మాడిపోకుండా స్టవ్ కట్టేసింది ఎవరు? తలుపు వేసుకోకుండా పడుకుంటే కాపలా కాసింది ఎవరు?
భలే దానివే, మొత్తానికి ఇంటిని కాపాడావు. అయినా మీ ప్రపంచంలో నీకు బోరు కొట్టదు?
భలే వారే. మా ప్రేత ప్రపంచంలో నాకు బోల్డంత పని ఉంటుంది. మా ఫ్రెండ్ భారతి గారి భర్త ఆఫీస్ అమ్మాయిని వశపరుచుకోవాలని ట్రై చేస్తున్నాడని తెలిసింది. అతగాణ్ణి భయపెట్టి గాడిలో పెట్టొద్దు.
అరే, ఎటు మాయమైపోయావు?